యాదాద్రి సహా తెలంగాణలో నారసింహస్వామి కొలువైన మహిమాన్విత క్షేత్రాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో నారసింహ అవతారం ఒకటి. అన్ని అవతారాల్లో ఏదో ఒక రూపంలో కనిపించే స్వామివారు ఈ అవతారంలో సగం నరుడు, సగం సింహరూపంలో దర్శనమిస్తారు. అందుకే నారసింహ క్షేత్రాలు అత్యంత మహిమాన్వితం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మణం వరం కోరుకుంటాడు. తనకు మనిషి రూపం వలన, జంతువు వలన, పగలు రాత్రి, ఇంట్లో బయట, ఆకాశంలో, నేల మీద, చేతితో ఏ విధమైన ఆయుధంతో కానీ మరణం సంభవించకూడదని వరం కోరుకుంటాడు. అప్పుడు హిరణ్యకశిపుని సంహరించేందుకు ప్రహ్లాదుడి ప్రార్థన మేరకు నరసింహుడిగా అవతరించిన విష్ణుమూర్తి సాయం సంధ్య సమయంలో ద్వారంపై కూర్చొని గోళ్లతో రాక్షస సంహారం చేస్తాడు. ఆ తర్వాత వికటహాసం చేస్తూ కొండల్లో తిరుగుతూ పలు ప్రాంతాల్లో వెలిశారు స్వామివారు. దేశవ్యాప్తంగా నారసింహ క్షేత్రాలు ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్షేత్రాలు మరింత ప్రత్యేకం. వాటిలో తెలంగాణలో yadadri సహా 4 క్షేత్రాలున్నాయి. తెలంగాణలో నారసింహ క్షేత్రాలు: yadadri నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన యాదగిరిగుట్ట హైదరాబాద్ నగరానికి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్వం ఋష్యశృంగుని కుమారుడైన యాదఋషి ఈ కొండ మీద నరసింహుణ్ణి చూడాలని తపస్సు చేయగా ఉగ్ర నరసింహుడు ప్రత్యక్షమయ్యాడట. ఆ ఉగ్రరూపం చూడలేక శాంత స్వరూపంతో కనిపించమని యాదఋషి కోరగా స్వామి కరుణించి లక్ష్మీ సమేతుడై కొండపై కొలువు తీరాడట. ఆ తర్వాత స్వామిని వేర్వేరు రూపాల్లో చూడాలని మళ్ళీ తపస్సు చేయడంతో నరసింహుడు జ్వాల, యోగానంద, గండభేరుండ, ఉగ్ర నరసింహ రూపాల్లో దర్శనమిచ్చాడని చెబుతారు. ఆంజనేయ స్వామి గుడి ఉన్న రాతి మీద గండభేరుండ నరసింహమూర్తి, గర్భగుడిలో జ్వాల, యోగానంద, లక్ష్మీ నరసింహమూర్తులు ఉంటారు. ఉగ్రరూపం అదృశ్యంగా ఉంటుందట. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సకల రోగాలు నయమైపోతాయనేది భక్తుల నమ్మకం. ధర్మపురి కరీంనగర్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరంలో ఉంది ఈ క్షేత్రం. రాక్షసవధ అనంతరం స్వామి ఇక్కడే తపస్సు చేశాడని, ఆపై స్వయంభూగా వెలిసి యోగానందుడిగా భక్తుల కోరికలు తీరుస్తున్నాడనేది పౌరాణిక గాథ. ధర్మవర్మ అనే రాజు ఈ ప్రాంతాన్ని పాలించినందుకే ధర్మపురి అని పేరు వచ్చిందని, ఆయన తపస్సు చేయడం వల్లే స్వామి ఇక్కడ వెలిశాడనేది మరో కథనం. ఇక్కడ ఆంజనేయుడు క్షేత్రపాలకుడు. యమధర్మరాజు స్వామిని దర్శించి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నాడని చెబుతారు. అందుకే ధర్మపురికి పోతే యమపురి ఉండదు అని అంటారు.
శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వరంగల్ జిల్లాలోని మంగపేట మండలం malluru గ్రామంలో చిన్నగుట్టపైన అత్యంత మహిమాన్వితమైన శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. ఆలయంలో మూల విరాట్టు గుహలో కొండకు ఆనుకొని 9 అడుగుల నల్లరాతి విగ్రహం ఉంది. ఇక్కడ స్వామివారు మొండెం వరకు నరరూపం, తలభాగం సింహంగా నిజరూపంగా దర్శనమిస్తారు. ఇలా ఉండడానికి కారణం ఒకప్పుడు పుట్టలో ఉండే ఈ స్వామిని భక్తులు తవ్వి బయటకు తీస్తుండగా గుణపం స్వామివారి బొడ్డు వద్ద తగిలి గాయమైందట. అందుకే ఇప్పటికీ ఆ ప్రదేశంలో ఆలయ అర్చకులు చందనం పూస్తారు. అందుకే ఈ ఆలయంలోని విగ్రహాన్ని ఎక్కడ తాకినా రాతిని తాకినట్లు కాకుండా సజీవ మానవ శరీరాన్ని తాకినట్లు మెత్తగా ఉన్నట్లు అనిపిస్తుందట. దక్షిణ భారతదేశంలో మరెక్కడా కూడా నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేయడం జరగదు. కానీ ఇక్కడ స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం మరొక ప్రత్యేకత. లింబాద్రి గుట్ట నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో, బింగల్ గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది లింబాద్రి గుట్ట. ఈ గుట్ట మీద కొలువైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి శాంతరూపంలో లక్ష్మీదేవిని తొడపైన కూర్చోబెట్టుకొని భక్తులకు దర్శనమిస్తారు. బద్రీనాథ్ క్షేత్రం తర్వాత గర్భాలయంలో స్వామివారి మూల విరాట్ పక్కన నరనారాయణుల విగ్రహాలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి. దీంతో ఈ క్షేత్రానికి దక్షిణ బద్రీనాథ్గా విశిష్టత వచ్చింది. మట్టపల్లి పంచనారసింహ క్షేత్రాల్లో ఒకటి మట్టపల్లి పుణ్యక్షేత్రం చాలా విశిష్టమైనది. నల్గొండ జిల్లా హుజూర్ నగర్ తాలూకాలో వెలసిన క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో ఆలయ నిర్మాణం దాదాపు 1500 ఏళ్లకు పూర్వం జరిగింది. ఇక్కడ నరసింహుడు స్వయంభూ. సప్తఋషుల్లో ఒకరైన భరద్వాజ మహర్షి ఇక్కడ గుహలో ఉన్న స్వామిని చాలా కాలం పూజించారని చెబుతారు.